మనిషిగా పుట్టి దేవుడిగా ఎదిగినవాడు రాముడు. మనిషిగా ఎలా బతకాలో నేర్పినవాడు రాముడు. తండ్రి మాట కోసం సమస్త రాజ్యాన్ని సౌఖ్యాల్ని వదిలేసి కానలకేగినవాడు రాముడు. రాజధర్మం కోసం కట్టుకున్న భార్యను కూడా వదలగలిగినవాడు రాముడు. కోట్ల మంది హిందువుల ఆరాధ్య దైవం శ్రీరాముడు. శ్రీరాముడు గుడి లేని ఊరు భారత్లో వెతికినా దొరకదు. రాముడి గురించి ఎంత చెప్పుకున్నా తనివి తీరదు, మనసు నిండదు. అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు, ఎందువలన దేవుడు.
దేవుళ్ళే మెచ్చింది మీ ముందే జరిగింది వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి. మీకోసం రాసింది మీ మంచి కోరింది మీ ముందుకొచ్చింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి. ఇంటింట సుఖ శాంతి వసగేనిది మనసంత వెలిగించి నిలిపేనిది సరిదారిని జనులందరి నడిపే కథ ఇది. దేవుళ్ళే మెచ్చింది మీ ముందే జరిగింది వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి. అయోధ్య నేలే దశరథ రాజు అతని కులసతులు గుణవతులు మూవురు పుత్రకామయాగం చేసెను రాజే. రాణులు కౌసల్య సుమిత్ర కైకలతో కలిగిరి వారికి శ్రీవరపుత్రులు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు రఘువంశమే వెలిగే ఇలమున ఉండిరి జనులే. దేవుళ్ళే మెచ్చింది మీ ముందే జరిగింది వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి.
దశరథ భూపతి పసిరాముని ప్రేమలో కాలమే మరిచెను, కౌశికుడే తెంచెను. తన యాగము కాపాడగ రాముని పంపాలని మహిమాన్విత అస్త్రాలను ఉపదేశము చేసే రాముడే ధీరుడై తాటకినే చంపే యాగమే సఫలమై కౌశికముని పొంగే జయ రాముని గొనియాముని మిథిలాపురికేగే. శివధనువదిగో నవవధువిదిగో రఘురాముని తేజం అభయం అవిగదిగో సుందర వదనం చూసిన మధురం నగుమోమున వెలిగే విజయం అదిగదిగో ధనువును లేపే మోహన రూపం ఫెళ ఫెళ ధ్వనిలో ప్రేమకి రూపం పూమాలై కదిలే ఆ స్వయంవర వధువే నీ నీడగ సాగునింక జానకీయని సీతను సగే జనకుడు శ్రీరామమూర్తికి ఆ స్పర్శకి ఆలపించే అమృతరాగమే రామాంకితమై హృదయం పలికి సీతకి శ్రీకరం మనోహరం ఇది వీడని ప్రియబంధమని ఆజానుబాహుని జత కూడే అవని జాత ఆనందరాగమే తానాయి గృహిణి సీత. దేవుళ్ళే మెచ్చింది మీ ముందే జరిగింది వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి.